పిండేస్తున్నాడయ్యా ఎట్టంటుడని.
నువ్వు నెక్స్ట్ లెవెల్ తమ్మి, నువ్వు బెస్ట్ లెవెల్, నువ్వు నేను వేరే లెవెల్, ఇద్దరి కాంబో పీక్స్ లెవెల్. ఏంటి బస్సు సంగతి, అదిరిపోద్ది సంక్రాంతి. అరే ఏంది వెంకీ సంగతి, ఎరగదిద్దాం సంక్రాంతి.
హలో ఆల్, మీ అందరికి మళ్ళీ ఇంకో సర్ప్రైజ్.
నమస్కారం, నేను మీ Baba Sekhar.
What is this break? Let's do the Venkatesh break.
Chiranjeevi గారి పాటకి చిరంజీవి గారి ముందు ఇద్దరం కలిసి ఎంత ఎనర్జీగా స్టెప్ వేసామంటే hats off to Venky sir.
మాలో బాగా చలిగా ఉంది, దుప్పటి కప్పండి.
చాలా అల్లరిది.
సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ పేరే మార్చేస్తాడు ఈ సినిమాతో.
లైఫ్ లో ఒక big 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 milestone project.
అన్నయ్యతో చేస్తున్నాను, సౌండ్ ఇంకా ఉండాలి.
ఫ్యామిలీ జోనర్ కి ఇంత స్ట్రెంగ్త్ ఉందని ప్రూవ్ చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ పాదాభివందనాలు.
ఏంది వెంకీ అంత?
What is this pass?
Let's try the
I thoroughly enjoyed.
Full length comedy.
మళ్ళీ మళ్ళీ రావాలని. బాగుందమ్మా, చాలా బాగుంది.
సూపర్ ఉంది సినిమా.
చాలా బాగుంది, చాలా బాగుంది,
చాలా చాలా బాగుంది. మొత్తం అందరు ఫ్యామిలీ ఆడియన్స్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
Boss is back.
చాలా బాగుంది.
కుమ్మి పడదొబ్బాడు.
Super family fun.
కుటుంబ సమేతంగా సంక్రాంతి సెలవుల్లో హాయిగా చూడొచ్చు.
ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసాం. Worth it, worth Varma, worth.
ఈ సినిమా ద్వారా I think I made నాన్నగారు very proud. So thank you very much for all of this.
ఇప్పుడు నుంచో అన్న బ్రదర్, ఈ సినిమా రిలీజ్ అయినాక బాక్స్ ఆఫీస్ పేరు బాస్ ఆఫీస్ అవుద్ది రాసుకో అని.
మా ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ అన్న, మళ్ళీ వస్తాం.
బ్లాక్ బస్టర్ హిట్.
చాలా బాగా ఎంజాయ్ చేసినాం.
ఇద్దరు స్టార్స్ ఒకళ్ళ పాటకు ఒకరు డ్యాన్స్ చేయటం, అల్లరి చేయటం నేను కళ్ళతో చూశాను. థియేటర్లో ప్రేక్షకులు, లేడీస్ ముఖ్యంగా ఎంత చప్పట్లు కొట్టి ఎంజాయ్ చేస్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ టు వెంకటేష్ గారు, ఈ పాత్రను ఒప్పుకొని మాతో పాటు చిరంజీవి గారితో పాటు దీన్ని చేసినందుకు.
మెగా ఫ్యాన్స్ అందరూ అనిల్ రావిపూడి, thank you very much.
మా అందరి వెనకుండి నడిపించిన శంకరుడు మా శంకర్ వరప్రసాద్ గారు, మా చిరంజీవి గారు. Thank you Chiranjeevi sir.
ఏంది వెంకీ సంగతి? అదిరిపోయిందిగా సంక్రాంతి.
అంతేగా అంతేగా అంతేగా.
అంతే. Thanks చెప్పుకోవాలి కదా. Thank you, thank you, thank you, thank you.
Super super super.
ನನ್ಗಂತೂ ತುಂಬಾ ಎಂಜಾಯ್ ಮಾಡಿದ್ದೀನಿ.
ఉంది సార్ మూవీ, బాగా ఎంజాయ్ చేస్తాం.
అసలు సీట్ లో మనం అసలు కూర్చోలేము.
నాకు బాగా నచ్చింది. మా డాడీ వాళ్ళు, మేము, మా పిల్లలు అందరం happy. 3 generation
full on entertain
ಆಗಿತ್ತು, ತುಂಬಾ ಫನ್ ಇತ್ತು.
పూడి పల్లె పల్లె భాంగరను వచ్చుండాల్సిన పనిలే పోయి వచ్చినట్టు నీ కాలు చెయ్యి ఊపి ఎంటర్టైన్మెంట్ కుమ్మేసే.
చాలా రోజుల తర్వాత చాలా నవ్వుకున్నాం, నిల్చొని మరి ఎగిరామండి ఆ కామెడీకి.
నార్మల్ విక్టరీ ఇలా, ఇది మెగా విక్టరీ.
అమలాపురం నుంచి అమెరికా దాకా మోత మోత మోగిపోయింది.
ప్రతి సంక్రాంతికి అల్లుడు వస్తాడు, ఈసారి మొగుడు వచ్చాడు, బాక్స్ ఆఫీస్ కి మొగుడు వచ్చాడు.
సంక్రాంతికి హిట్టు కొట్టేస్తాము.
గ్లోబ్ చుట్టూ ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ thank you, thank you so much. ఎంత చెప్పినా తక్కువే.